Joint Platform of Trade Union, Kisan Morcha ప్రజా సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద పలు సంఘాలు ఆందోళన నిర్వహించాయి. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం లేబర్ కోడ్లను నోటిఫై చేయడాన్ని కార్మిక సంఘాలు తీవ్రంగా ఖండించాయి. లేబర్ కోడ్ను నోటిఫై చేయడాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నిరసనలు తలెత్తాయని నిర్ణయించాయి. పెట్టుబడిదారుల ప్రయోజనాలను కాపాడటానికి మాత్రమే బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని మరోసారి తేటతెల్లమైందన్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ కార్పొరేట్ల ప్రయోజనం కోసం నాలుగు లేబర్ కోడ్లను తెచ్చిందని చెప్పారు.
వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. నవంబర్ ఇరవై ఆరవ తేదీన రెండు వేల ఇరవైలో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పోరాటం ప్రారంభించినటువంటి రోజు, ఐదు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ఈరోజు దేశవ్యాప్తంగా జిల్లా కేంద్రాలు, రాష్ట్ర రాజధాని కేంద్రాల్లో మొత్తం కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ప్రదర్శనలు, ధర్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలన్నింటినీ నెరవేర్చాలని, అదే రకంగా రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్కటి కూడా నెరవేర్చడం లేదు అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఆందోళన కొనసాగుతుంది. ముఖ్యంగా రైతాంగానికి కనీస మద్దతు ధరల చట్టం చేస్తానని, అదే రకంగా రుణమాఫీ చేస్తానని, దాంతోపాటు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని రైతాంగానికి ఉపయోగపడే విధంగా మారుస్తానని, విద్యుత్ సవరణ బిల్లుని పార్లమెంటులో పెట్టనని చెప్పి హామీనిచ్చాడు. కానీ తీరా చూస్తే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి చట్టాలను కూడా నిర్వీర్యం చేసేటువంటి దానికోసం ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. విదేశీ, స్వదేశీ బహుళజాతి కంపెనీలకు వ్యవసాయ రంగాన్ని దారాదత్తం చేసే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ముసాయిదా విత్తన చట్టాన్ని తీసుకొని వచ్చిండు. పత్తి మీద ఉన్నటువంటి ట్యాక్స్ని పదకొండు శాతం ట్యాక్స్ ఉంటే దాన్ని తీసేసిండ్రు. నూనెల మీద ఇరవై ఏడు శాతం ట్యాక్స్ ఉంటే విదేశాల నుంచి వచ్చేటువంటి ట్యాక్స్ దాన్ని పదిహేడు శాతానికి కుదించినటువంటి పరిస్థితి ఉంది. రేపు రాబోయేటువంటి కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తన విధానాన్ని మార్చుకోకపోతే ఐక్య ఉద్యమాలకు సన్నద్ధమవుతామని చెప్పి.